Banana biscuit. అదేవిది? శశిబాయ్, బనానా బిస్కెటా నీకు? ఇంకొక బనానా.
సోను.
రెండా? సోనుకా?
చిన్నవి కాదయ్యా.
వాడికే మరి.
వాడికి ఏం లేవు, వాడు తీసుకోపోడు.
అరటికాయ పెట్టు.
ఎవరికి?
ఎవరికి?
వాడు అసలు తినడు అరటికాయ.
అంతేనా, అయిపోయిందా? పైసలు యాడిరా?
అంటే?
పైసలు.
రోజు తీసేస్తా. రోజు తీసేస్తా.
సరే, దాపెట్టుకో, నాకు వచ్చి నాకు తీసుకో. ఏందిరా? ఓయ్. <laughs> ఏం చేస్తున్నావు?
మ్యాగీ.
ఏందిరా అట్లా వేస్తున్నావు డాన్స్?
ఇంట్లో మ్యాగీ పెడితే మ్యాగీ చేయబోతున్నాం.
ఏంది?
మ్యాగీ ప్యాకెట్ ఇంట్లో ఉంది.
అయిపోవచ్చిందా? ఇప్పుడే.
ఇప్పుడే తేలుతుంది.
ఇదేంది ఒకటే పెద్ద ప్యాకెటా? నాలుగు వచ్చినాయా? నాలుగు ప్యాకెట్లా? ఎంత టైం పడుద్ది ఇది?
ఉడకొద్దు. నిద్ర వస్తుంది, నిద్ర టైం. పొద్దున్నే బిన్నలు వేయాలి, నైట్ లేట్గా పండుకోవాలి.
పొద్దున్న బెన్నాడా? 7:30, 7 గంటలకు, 7:30కి, 5 గంటలకు లేస్తే బెన్న.
7 గంటలకు లేస్తామంటే మేము పని చేసుకోవద్దా పిల్లలు?
బువ్వ ఉంది కదా. ఆ?
కొంతమంది.
కొంచెం ఒక మనిషి పోతుంది. ఏయ్.
చూడు పాపా, వాడు కొత్త షాప్ రండి చూపిస్తంటే దొద్దే.
వాడిని నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తావు? వచ్చిన కానీ నువ్వేం చేయలే? వచ్చిన కానీ రే, ఈడెవరు పోతున్నదే? ఆ? తీ, అది తీరా ఇదంట. ఆడ ఊడ్చేదిలే. మసాలా పొడి వేస్తేనే ఇంకా గమగమలాడుతుంది వాసన. రెండు కట్ చేస్తా. కొద్దిగా పెద్దంగా కట్ చేయి, కింది కాక. పెద్దగా ఉంది ఆపుగా. నాలుగు పొడులా? ఇంకా మేమైతే ఏమేయము, ఇంక అంతే. మసాలా వేసుకోవటము, కాసుకోవటం, తాగటం.
చుక్క కాకుండా వేరే తీసుకో. వాడు వేసుకున్నాడు, అది ఉతికేసి ఆడ పెట్టిన మళ్ళీ నువ్వు వేసుకుంటున్నావు. పో. వేరే తీసుకో.
ఏమైంది? దీనికి బాగుంటుందా? అబ్బా, దీనికి ఇది బాగుంటుంది, అటు వేసుకుంటే.
బాగుంటుంది, బట్టనీళ్ళు పెట్టుకో అయితే.
ఆ, పెట్టుకో.
ఇది గట్టిగా ఉంది.
అందుకే నేను
ఇంకెంత పెద్ద?
ఎంత తాగైతే మరి తినరాదు అంత లెక్క.
మగధీరా.
ఇట్ట కూర్చో కదా నువ్వు.
గంట.
గో గో గో, ఎవరు గిన్నె వాళ్ళు తీసి పెట్టుకోండి.
అంటే
నా గిన్నె ఇది.
ఇదే.
తినండి ఒట్టి గిన్నెలు అట్లే.
అంటే
టా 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 టా. maggie అంటే ఇష్టం ఉంది వీళ్ళందరికీ,
నాకేనా? నీకు మాట లేదా?
నాకు కూడా. ఎక్కువ ఎవరికి ఇష్టం maggie? అమ్మకి ఇష్టం.
నేను కాలేదు కాలేదు అయినా కొంచెం.
అమ్మకి అంటే ఎక్కువ ఇష్టం కదా, ఎందుకంటే చేస్తుంది కాబట్టి.
అమ్మాయి రోజు చేస్తుంది అమ్మ.
అడిగిందే ఇవాళ ఎవరు తెప్పించింది అడుగా.
నువ్వేనా?
ఆహా, అమ్మే కాదు తెస్తానన్నది.
నేను
అందుకే maggie అంటే ఇష్టం ఎక్కువ.
వద్దు పాప, వద్దు చూడు. నాకు లేదు ముందు. అంటే ఓదుమా? నాకు ఏం మురళి గంట ఏం రా.
బాగా లేసిపోతుంది అబ్బా.
ఏది ఏది?
నువ్వు ఇంకో గంట తీసుకో, ఓకే?
వేడి వేడి
మీరే మీరు గెంటలు ఇప్పుడే లేరా తినేది? నువ్వు తింటావా?
maggie.
అబ్బా చూపి.
దరివేస్తున్నా మళ్ళీ దాన్ని దీంట్లో పడి.
నాకై చూపిరాదు.
తిను.
కత్తి కొందా.
అయితే కానీ కానీ
సూపర్.
బాగుందనే కదా ఇట్లా చేసింది.
అబ్బా.
ఏది దిట్టో మళ్ళీ maggie maggie
ఉంటాయి చూడు బేషన్లో.
అదేమన్నాడు?
తాగుతుంది.
కాలుతుందిలే. మళ్ళీ చల్లకపోతే ఇంకా మళ్ళీ అంత టేస్ట్ అనిపించదు. తినాలి గబగబా.
నేను కాలేదు.
తిను.
నువ్వు ఎందుకు నాకు
తిను. అది శశి ఆపేది కాదా?
లేరా? అది ఉంటుంది ఒకటి కబోర్డ్లో, అదన్నా పట్టుకో.
సో గాయ్స్, మాది తినటం అయిపోయింది. సన్నీ చూడండి, కడాయి తింటుండో లాస్ట్. డేయ్ కడాయి మ్యాన్, ఏ కడాయి మ్యాన్, ఏ చీపి కడాయిలు ఎంత ఉంది చెప్పిరా, చీపి అంత. అదిగోండి, ఇంకా లాస్ట్కి కడాయి దగ్గర పెట్టుకొని తింటున్నాను అనమాట. మేమైతే నాదైతే అయిపోయింది, ఇంకా సోనుది కూడా అయిపోయింది, శశిది కొంచెం ఉంది, తెచ్చుకోది అయిపోయింది.
ఇంకా గంట సేపు తింటా, బాగుంటుందని.
కడాయిలో బాగుందా? బాగుందా కడాయిలో తింటాం? బాగుందా maggie? బాగుందా maggie? బాగుందా? సూపర్.
ఏంది ఆడబెట్టినది?
బా ఎట్టుందని అడిగితే చాలా కొట్టి చదువుతుండ. ఎట్టా మనం చెప్పు ఒకసారి, ఇంకొకసారి. ఏయ్ ఏం నేర్చుకున్నావు? టీవీలో చూస్తున్నావా? హాయ్ ఫ్రెండ్స్ అనా, హాయ్ గాయ్స్ అనా? సరే మరి ఇంకంతే.